శతక సాహితీ సరస్వతికి నమస్కారం. ధ్యానం బందున దీప్తియున్ జపములో ఆనందమున్ శాంతియున్ మౌనం బందున శక్తియున్ కవితలో మాధుర్యమున్ భక్తియున్ జ్ఞానంబున్ రుచి చూపినావు కదా ఈ జన్మంబునన్ ధన్యుడన్ శ్రీనాగేశ కృతజ్ఞతాంజలి ఇదే శ్రీరామలింగేశ్వర. ఓ శ్రీరామలింగేశ్వర స్వామి, ధ్యానం బందున దీప్తియున్, ధ్యానంలో నీ వెలుగులో లీనమయ్యేటువంటి స్థితిని ప్రసాదిస్తున్నావు. ధ్యానం బందున దీప్తియున్ జపములో ఆనందమున్ శాంతియున్. ఏదైనా ఒక భగవన్నామాన్ని, శివనామం కానీ రామనామం కానీ దాన్ని జపించే సమయంలో ఆనందాన్ని కలిగే స్థితిని నీవు అనుగ్రహిస్తున్నావు, శాంతిని అనుగ్రహిస్తున్నావు. భగవన్నామం చేసే సమయంలో కేవలం నాలుక ఆ నామాన్ని ఉచ్చరించటం మాత్రమే కాకుండా మనస్సుకి ఆత్మకి కూడా ఆ నామ మహిమని, ఆ భగవంతుని లీలలను స్ఫురింపజేస్తూ ఆనందాన్ని శాంతిని కలిగేలా చేస్తున్నావు. మౌనం బందున శక్తియున్, మౌనం అవలంబించటంలో ఉండే శక్తి, కలిగే శక్తి ఏమిటో తెలియజేస్తున్నావు. మౌనంగా ఉంటూ మనస్సుని కూడా మౌనంగా ఉంచుతూ నిరంతరం నీపైన దృష్టి పెట్టేటువంటి సాధనని నా చేత చేయిస్తున్నావు. ఆ శక్తి కూడా నాకు కలిగేలా అనుగ్రహిస్తున్నావు. మౌనం బందున శక్తియున్ కవితలో మాధుర్యమున్ భక్తియున్. ఏదైనా కవిత్వం రాసినప్పుడు, పెల్లుబికి కవిత్వం వస్తున్నప్పుడు ఆ కవిత్వంలో మాధుర్యము, భక్తి ఉండేలాగా అనుగ్రహిస్తున్నావు. భక్త్యావేశంతో కవిత్వం పెల్లుబికి వచ్చేలా చేస్తూ అటువంటి భక్త్యావేశ కవిత్వానికి మాధుర్యం కూడా కలిగేలా అనుగ్రహిస్తున్నావు. జ్ఞానంబున్ రుచి చూపినావు కదా. నీ అనుగ్రహ విశేషం వల్ల ఈ జగత్తు యొక్క స్వరూపం, దీని పరిణామం, ఈ జనన మరణ కార్యక్రమముల నడుమ జీవుడు పడేటువంటి రకరకముల చిత్ర విచిత్రములైనటువంటి అవస్థలు, వీటన్నిటిపైన తగుమాత్రం అవగాహన కలిగిస్తున్నావు. ఆ దివ్యమైనటువంటి జ్ఞానమును అనుగ్రహంగా ప్రసారం చేస్తున్నావు. సద్గురువులు మహనీయుల యొక్క బోధలను అర్థం చేసుకునేటువంటి స్థితిని కలిగించావు. జ్ఞానంబున్ రుచి చూపినావు కదా ఈ జన్మంబునన్. ఈ పుట్టుకకు, ఈ జన్మకి ఇన్ని లక్షణాలు, ఇన్ని దివ్యమైనటువంటి లక్షణాలను అనుగ్రహిస్తున్నావు. ధన్యుడన్, ఈ జన్మకి నీ అనుగ్రహం వల్ల ధన్యుణ్ణయ్యానయ్యా. శ్రీనాగేశ కృతజ్ఞతాంజలి ఇదే శ్రీరామలింగేశ్వర. నాగేశ్వర, నాగులను ఆభరణములుగా అలంకరించుకున్నటువంటి ఓ నాగేశ, నీవు ఇన్ని సుగుణములను అనుగ్రహిస్తున్నందుకు గాను ఈ కృతిని, ఈ శతకమును నీకు కృతజ్ఞతాంజలిగా, కృతజ్ఞతాపూర్వక నమస్కారముగా దీన్ని సమర్పిస్తున్నాను. అందుకోవయ్యా, ఆశీర్వదించు. ధ్యానం బందున దీప్తియున్, జపములో ఆనందమున్ శాంతియున్, మౌనం బందున శక్తియున్, కవితలో మాధుర్యమున్ భక్తియున్, జ్ఞానంబున్ రుచి చూపినావు కదా ఈ జన్మంబునన్ ధన్యుడన్ శ్రీనాగేశ కృతజ్ఞతాంజలి ఇదే శ్రీరామలింగేశ్వర.